చిరుత దాడిలో వ్యక్తి గాయపడిన ఘటన గురువారం రాత్రి vikarabad జిల్లా చౌడాపూర్ మండల పరిధిలోని కొత్తపల్లి గ్రామంలో ఘటన చోటు చేసుకుంది. గాయపడిన వ్యక్తి పెంటల శేఖర్ తెలిపిన వివరాల ప్రకారం చౌడాపూర్ మండల పరిధిలోని కొత్తపల్లి గ్రామ సమీపంలో బాత్రూం కోసం వెళ్లిన శేఖర్పై చిరుత దాడి చేయడంతో అతనికి రక్త గాయాలు కావటం జరిగింది. దీంతో గ్రామస్తులు భయాందోళనకు గురవుతున్నారు. ప్రాణాపాయం లేకపోవడంతో ఊపిరి పీల్చుకున్న స్థానికులు చిరుత అడవిలోకి వెళ్లినట్లు తెలియజేశారు. అటవీశాఖ అధికారులు స్పందించి చిరుత ఆనవాళ్లను గుర్తించి బోన్లో బంధించి తీసుకెళ్లాలని స్థానిక ప్రజలు తెలిపారు.
ఇదేం కనిపించదు. ఇక్కడ కనిపి అక్కడ కనిపిస్తుంది దుబ్బ సాటు దుబ్బ
దుబ్బలేదు, మొత్తం ఇట్లే ఉంది. ఇంకా
దుబ్బ లాక్కుంటే కనిపిస్తుంది, ఇక్కడ కనిపిస్తుంది.
ఆడుంటే ఖచ్చితంగా పడుతుంది అయ్యా.
ఇక్కడ నుంచి సెకండ్ వచ్చిందా?
ఇక్కడ నుంచి వచ్చిందా?
ఇక్కడికి వెళ్ళి ఈ చెట్లకి వెళ్ళి వచ్చింది. ఈ చెట్లకి వెళ్ళి అది పొగపోటు పొగపోటు వచ్చేది. అది ఇక్కడ కనిపిస్తున్నావు ఎట్లా ఇదేంది ఇట్లా ఫోన్ వస్తుందా సగం రాలితే ఇదేంది ఇట్లా పగలు ఇట్లే ఉన్నది అది. ఈ అమ్మాయి దగ్గరకు వచ్చి ఇదే దాట
వచ్చింది.
అన్ను బెర్రెలు అవే కానీ
ఇంత ఇంత దూరం ఇంత దూరం
పోయింది మొత్తం చేతి లోపలికి. ఇక చంపుతారా గిట్ల పెట్టుకున్నా అది ఈ చంపేటన్నారు అంటే ఇట్లా పెట్టినా ఏంటి ఈ చేతి ఉందంటే ఇట్లా గుంజినా తప్పున గుంజుతాడ అది బిగిమిన అది అతలుకుపోయింది.
నువ్వు అక్కడ వచ్చినది అది అక్కడ మళ్ళీ
ఈ అక్కనే ఉరికొచ్చింది.
ఎక్క ఎక్కడంక పోయింది?
ఇదేనా ఇక్కడనే ఉరికింది, ఇక్కడే ఉరికింది.
అడవి సైడే వెళ్ళిపోయిందా?
ఇక నేను మంచిని పడుతున్నా అనుకున్నదా?
మేడం చేయను అట్లా అక్క ఎక్కడ ఇంకా రాదు.
టైం మంచిగా ఉన్నది కదన్నా. నేను ఏదో గీరకపోయింది అనుకున్నాను, నేను అనుకుంటున్నాను.
దూసరిపోతే నేను ఇంటికానే ఉంటుంది. ఇంకా మేము సహాయం ఇక్కడ దుకాణం
నోటి నోటి చెయ్యి పెట్టి.
ఒక్కనివే ఉన్నావంటే దేవుడా ఎట్లా నీ బతికి బతికి బయట పడ్డది.
ఇక్కడ ఇక్కడ చాలా పడుతుంది.
టైం బాగున్నది కదమ్మా, మంచి ఏదో అదృష్టం మంచిగా ఉన్నది కదా, లేచిన బాగున్నది. ఇప్పుడు అట్లనే ఇట్లనే
ఏడా?
కొత్తపల్లి అంటమ్మా.
కొత్తపల్లి.
అరే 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 అరే.
బయట పందులు కూడా తిరుగుతూనే ఉన్నాయి.
పందులు ఏమో గట్లనే కానీ ఈ.
నోడుతుంది సార్, నోడుతుంది సడన్గా ఇట్లా వన్నీకి పోయింది. ఇక దాన్ని ఇట్లా పెట్టి ఇట్లా గుంజిన సార్. నోళ్ళకి గుంజిన,
నోరు పెద్ద తెలిసింది కదా మేడం, ఇట్లా పెట్టిన లబ్బును గుంజుకున్నాడు, పండు తాకినాయన.
నోళ్ళకి సడన్గా గుంజి గుంజేసిన. గుంజిన ఇక నేను గట్టిగా తగులుతా ఎట్టకు పడ్డా ఏళ్ళు ఇట్లా
ఆహా, ఇప్పుడు జన జనరల్గా ఇంత హైట్ లేచింది అంటున్నా కదా, అయినా కూడా లేస్తుంది బాగానే.
బాగా చేసింది సార్ అది.
మరి పెద్ద పులి ఎందుకు ఉంటుందో.
ఆ చూస్తున్నా అంత దూరంకి వెళ్ళి చూస్తున్నాగా ఇట్లా చూస్తున్నాగా మీకు వచ్చేసింది. ఓ మొత్తుకున్నాయి, ఎవ్వరు లేరు అటు వెళ్ళి.
ఎన్ని గంటలకని?
నైన్ థర్టీ బిఫోర్ సార్, అదే టెన్ మధ్యలోనే మేడం. నేను వచ్చి మీరు మీ ఫోన్ చేసి ఇక్కడ ముందరనే సార్,
ఎక్కడ విషయం వచ్చింది సార్, ఒక ఫోటో సార్ మన.
ఒక్క నిమిషం.